నమస్కారం. శ్రీనివాస్ చే చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మహామాయ అర్ధరాత్రి టూలో ఎనిమిదో భాగంలోకి వెళదాం. రచన కనక మేడల గారు. మరి కథలోకి వెళ్దామా? ప్రతాప్ చెరువు గట్టున మెట్ల మీద ఆలోచిస్తూ కూర్చున్నాడు. మెట్ల దిగువన ఉన్న పడవ మీద అతని దృష్టి ఉంది. ఆ పడవ మీద బయలుదేరి లోపలికెళ్తే ఆ భవనం దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ అలా చేయటం వల్ల మంచే జరుగుతుందో చెడే జరుగుతుందో ఎవరు చెప్పగలరు? ఆలోచించకుండా తొందరపడి ఏ పని చేయకూడదు. అలా చేయటం వల్లనే ఇంతవరకు ఇన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రతాప్ అక్కడే కూర్చుని ఆ భవనంలోంచి ఎవరైనా వస్తారేమో చూడాలని నిర్ణయించుకున్నాడు. ఒంటరిగా బయలుదేరి వెళ్ళటానికి తన సైన్యం ఎటుపక్క ఎంత దూరంలో ఉన్నది అతనికి తెలియదు. ఎవరిని అడగకుండా తప్పుదోవన వెళితే మరింత కష్టమవుతుంది. అందుచేత ఆ ప్రాంతాలలో ఎవరైనా కనిపిస్తే వాళ్ళని అడిగి తన స్థావరానికి మార్గం తెలుసుకోవాలని అతని ఉద్దేశం. అతను కూర్చున్న మెట్ల మీద చల్లగా ఉంది. చెరువు మీద నుంచి వీచే గాలి శరీరానికి హాయినిస్తోంది. ప్రతాప్ అక్కడే ఆనందంగా కూర్చుని చెరువు మధ్య ఉన్న భవనం కేసి దీక్షగా చూడసాగారు. తెల్లవారింది. తెల్లని కాంతులు ప్రపంచాన్ని ఆవరించాయి. చుట్టూ ఉన్న చెట్ల మధ్య నుంచి పక్షుల కిలకిల రావం వినిపిస్తోంది. చెరువులో నిండుగా ఉన్న నీరు ప్రశాంతంగా ఉంది. ఎంతసేపటి నుంచి చూస్తున్న ఆ భవనంలోంచి ఎవరూ రావటం లేదు. పడవ మీద ఎలాగైనా సరే మధ్యలో ఉన్న భవనం దగ్గరికి చేరుకోవాలనుకున్నాడు ప్రతాప్. నెమ్మదిగా మెట్లు దిగి పడవను సమీపించాడు. ఇంతలో వెనక నుంచి చప్పట్లు వినిపించాయి. ప్రతాప్ వెనక్కి తిరిగి చూశాడు. మెట్లపైన ఒక అందమైన యువతి కనిపించింది. అదే యువతి తనను అపహరించి తీసుకుపోతున్న శత్రువుల చేతి నుంచి కాపాడింది. ప్రతాప్ ఆశ్చర్యానికి అంతులేదు. ఆ యువతి ఇక్కడికి ఎందుకొచ్చిందో. ప్రతాప్ మెట్లెక్కి ఆమె దగ్గరికి వచ్చాడు. ఈ చెరువు మధ్యలో ఉన్నట్టు నీకు తెలుసా? ఆమె నవ్వింది. అది మా ఇల్లే, ఎవరిదో కాదు అంది. ప్రతాప్ మరింత ఆశ్చర్యపోయాడు. ఆమె మొహం కేసి చూస్తూ ఇలా అన్నాడు, ఒకసారి మీ ఇంటిని చూడాలనుకుంటున్నాను అని. అభినందనాలు, అభివందనాలు. కానీ మా ఇంటిని చూడటానికి ఇది తగిన సమయం కాదు. తగిన సమయం వచ్చినప్పుడు నేనే చూపిస్తానంది యువతి. ప్రతాప్ పట్టుదలగా ఒక అడుగు ముందుకేశాడు. నువ్వు చూపించకపోతే నేను ఆ భవనంలోకి ప్రవేశించలేనా అంటూ పడవ కేసి చూశాడు. సరే, మీరు అంత పంతం పడితే నేనేం చేయగలను, చూపిస్తాను రండి అంటూ ఆ యువతి పడవ దగ్గరికి నడిచింది. ప్రతాప్ ఆమె వెనకే వెళ్ళాడు. ఆ యువతి పడవ తాడు విప్పింది. ఇద్దరూ పడవ మీద కూర్చున్నారు. పడవని అటు ఇటు నడిపిస్తూ వంకరలు తిప్పుతూ ఇంటివైపుకి తీసుకెళ్ళింది ఆ యువతి. ప్రతాప్ అనుమానంగా అడిగాడు, పడవ నడపడానికి ఇన్ని వంకలు తిప్పాలా? ఆ యువతి ఎగతాళిగా నవ్వింది. తిన్నగా నడిపిస్తే మనం ఇంటి దగ్గరికి చేరుకునేవాళ్ళం కాదు. ఈ చెరువులో అన్ని వైపులా నీటి అడుగున వలపరిచి ఉంది. తెలియని వాళ్ళు పడవ నడిపితే ఆ వలలో చిక్కుకుంటారు. ఈదుతూ కూడా ఎవరు ఇక్కడికి రాలేరు. ఇప్పుడు మనం వచ్చిన దారి మాత్రమే ఇంటి వద్దకు సరైన దారి అంది.
ఇంటి మెట్ల దగ్గరికి చేరగానే ఇద్దరూ పడవ దిగారు. ఆ యువతి పడవను కట్టేసి ఇంట్లో లోపలికి దారి తీసింది. ప్రతాప్ ఆమెతో పాటు వెళ్ళాడు. అది అంత పెద్ద ఇల్లు కాదు, విశాలమైంది కాదు. అయితే చూడటానికి ఎంతో అందంగా ముచ్చటగా ఉంది. అలంకరణ, నిర్మాణం అసామాన్యంగా ఉన్నాయి. అంతగా ఆ ఇంటిని అలరి అలంకరించడానికి ఎంతో డబ్బు కావాల్సి ఉంటుంది. దీన్ని బట్టి చూస్తే ఈమె ధనవంతురాలని తెలుస్తోంది. ఆ భవనంలో వరుసగా కుడి ఎడమల పక్కన రెండు రెండు గదులున్నాయి. ఆ వెనక ఏవో కొట్లు, మధ్యలో నడవ, గోడలు బలమైన రాతి బండలతో కట్టబడ్డాయి. అడుగు భాగంలో ఆ రాళ్ల మీద చక్కని చిత్రాలు కూడా చెక్కబడ్డాయి. ఆ యువతి ప్రతాప్ను గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ ఉన్న ఒక ఆసనం మీద ప్రతాప్ కూర్చున్నాడు. ఆమె అతనికి ఎదురుగా కూర్చుంది. అతని దృష్టి గది నాలుగు వైపులా ప్రసరించింది. గది గోడలకు అందమైన చిత్రపటాలు వేలాడుతున్నాయి. ప్రకృతి సౌందర్యాన్ని చిత్రించే ఆ పటాలు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. తను కూర్చున్న ఆసనం మీద చెక్కబడిన సింహాలు ఎంతో ప్రతిభావంతంగా చేయబడ్డాయి. ఆ గదిలో ఒక మూలగా ఉన్న శివపార్వతుల శిల్ప ప్రతిమ శోభావంతంగా ఉంది. ప్రతాప్కి ఎదురుగా నిలబడిన ఆ యువతి రాజకన్యలాగా కనిపించింది. ఆ భవన సౌందర్యమేగాక అసమానమైన ఆమె అందం కూడా అతన్ని ముగ్ధుణ్ణి చేసింది. ఆ యువతి వంక చూస్తూ ప్రతాప్ చిరునవ్వు నవ్వాడు. ఆమె కూడా ఎదురు నవ్వింది. అడవిలోంచి చీకట్లో బయలుదేరి మీరు ఈ చెరువు దగ్గరికి ఎలా వచ్చారో ఆశ్చర్యంగా ఉంది. వచ్చిన వారు ఊరుకోక ఈ భవనంలో అడుగు పెట్టడం. ఆమె మాటలకు అడ్డు తగిలి ప్రతాప్ మధ్యలోనే అన్నాడు, ఈ ఇంట్లోకి నువ్వే తీసుకురావచ్చుగా, తీసుకొచ్చావుగా. అందులో ఇందులో నేను చేసింది ఏమీ లేదు. వద్దన్నా ఇల్లు చూడాలని పంతంగా పట్టారు కాబట్టి తీసుకొచ్చాను. సమయానికి నేను రాకపోతే మీరు ఆ పడవ మీద బయలుదేరి అపాయంలో చిక్కుకునేవారు. ఆ చెరువులో ఉన్న వలలో చిక్కుకుంటే బయటపడటం దుర్లభం అన్నది యువతి. ఇక ప్రతాప్ తన ఆసనంలో నెమ్మదిగా కదిలాడు. ఇంతకీ నువ్వెవరో తెలుసుకోవాలనుంది. నీ పేరు చరిత్ర చెప్తే నన్ను కాపాడిన సహాయకురాల్ని తలుచుకుంటాను తలుచుకుంటూ ఉంటాను. నా పేరు తెలుసుకోవటానికి మీరు ప్రయత్నించకండి. అందువల్ల మీకు ప్రయోజనం ఏం లేదు. మీరు మళ్ళీ ఇటు రావాల్సిన అవసరం కూడా ఉండదు. అవసరం వస్తే నేనే మిమ్మల్ని కలుసుకుంటాను అంది యువతి. సరే, నేనిక వెళతాను. మా సైన్యం ఇక్కడి నుంచి ఎటుపక్కగా ఉందో, ఎంత దూరంలో ఉందో తెలియజేస్తే సంతోషిస్తాను. సునాయాసంగా నేను అక్కడికి చేరుకోగలుగుతాను అని అడిగాడు ప్రతాప్. మీ సైన్యం ఎక్కడుందో నాకెలా తెలుసు? నేనేదో పని మీద ఎక్కడికో వెళ్తుంటే మిమ్మల్ని అపహరించి తీసుకెళ్తున్న ఆ మనిషి కనిపించాడు. అతన్ని అనుసరించి సంహరించాను. తర్వాత విషయాలు మీకే తెలుసు అందామె. ప్రతాప్ నిరాశగా ముఖం పెట్టాడు. ఇప్పుడు ఏం చేయాలో అతనికి అర్థం కాకుండా ఉంది. తన సైన్యం ఎటుపక్క ఉన్నది తెలియలేదు.
ఈమె కూడా తెలియదంటోంది. అక్కడ మహారాజు మంత్రి ఎంత కంగారు పడుతున్నారో, తన కోసం ఎక్కడెక్కడ వెతికిస్తున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అని ప్రతాప్ ఆలోచనలో మునిగిపోయాడు. ఇంతవరకు ప్రతాప్ని ఆ ఇంట్లో ఆ యువతి తప్ప మరెవరూ కనిపించలేదు. అతని ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ సాధారణ వేషంలో ఉన్న మరొక యువతి ఆ గదిలో అడుగుపెట్టింది. ఏం కావాలి అంటూ తిరిగి గంభీరంగా అందామె. బయట ఎవరో నిలబడున్నారు, పడవ మీద తీసుకురావాల్సి ఉంటుంది అన్నది ఆ రెండో యువతి. ఈమె ప్రతాప్ కేసు చూసింది. ప్రతాప్ మౌనంగా ఏదో ఆలోచిస్తూనే తలుపు దగ్గర నిలబడిన రెండో యువతి కేసు చూస్తున్నాడు. మీరిక్కడే ఉండండి, ఒక్క క్షణంలో తిరిగి వస్తానంటూ అతని దగ్గర నిలబడిన ఆ యువతి తలుపు దగ్గర నిలబడిన ఆ స్త్రీతో సహా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే ఆసనం మీద నుంచి లేచి ప్రతాప్ గదిలో అటు ఇటు పచారులు చేయసాగాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, తమ డేరాలు ఎటువైపు ఉన్నాయో తెలుసుకోవాలి, సాయంకాలం లోపుగా గమ్యస్థానం చేరుకోవాలి. అకస్మాత్తుగా ప్రతాప్ దృష్టి గదిలో మూలగా ఉన్న కాగితం మీద పడింది. ఒక్క క్షణం నిదానించి ఆ కాగితం కేసి చూశాడు. దానిలో కిరణ్మయి అని రాసున్న అక్షరాల మీద అతని దృష్టి పడింది. అదొక ఉత్తరం అయి ఉండొచ్చు. దానిలో కిరణ్మయి పేరు రాసుంది. అది ఎవరు ఎవరికి రాశారు? ఇక్కడ కిరణ్మయితో పరిచయం ఉన్న వాళ్ళు ఎవరున్నారో ఆ ఉత్తరం తీసి చదవాలనిపించింది ప్రతాప్కి. ఇతరుల ఉత్తరాలు చదవటం మంచిది కాదని అనిపించినా కిరణ్మయికి సంబంధించిన ఆ ఉత్తరాన్ని అతను చదవకుండా ఉండలేకపోయాడు. నెమ్మదిగా మూల ఉన్న ఆ ఉత్తరాన్ని చేతిలోకి తీసుకున్నాడు. నలిగిపోయి ఉన్న ఆ కాగితం మీదకి అతని దృష్టి మళ్ళింది. ఇంతలో బయట అడుగుల చప్పుడు వినిపించింది. ప్రతాప్ ఆ ఉత్తరాన్ని మడిచి దాచి తన ఆసనం మీద వచ్చి కూర్చున్నాడు. ఆ యువతి నవ్వుతూ గదిలోకి ప్రవేశించింది. స్నేహితురాలు ఒక ఆమె వస్తే లోపలికి తీసుకురావడానికి వెళ్ళాను, ఆలస్యం అయింది అంది. ఆమె వెళ్ళిపోయిందా అని అడిగాడు ప్రతాప్. వెళ్ళలేదు, మరో గదిలో కూర్చుంది. కొంచెం మాట్లాడవలసిన పని కూడా ఉంది ఆమెతో అన్నది ఆ యువతి. అయితే ఇక నేను వెళ్తాను, నాకిక్కడ పనేం లేదుగా అన్నాడు ప్రతాప్ నవ్వుతూ. ఉండండి, ఒక్క నిమిషంలో పలహారం తీసుకొస్తాను, మహారాజు కుమారులు వస్తే ఊరికే పంపడం మంచిది కాదంటూ ఆ యువతి తిరిగి గదిలోంచి బయటికి వెళ్ళిపోయింది. ప్రతాప్ కాగితాన్ని బయటికి తీసి గబగబా చదివాడు. ఇక్కడ అన్ని పనులు సక్రమంగానే జరుగుతున్నాయి. కుంతి పార్వతి మధ్య పెద్ద విరోధం ఏర్పడింది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు బాధించుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. కిరణ్మయి వాళ్ళిద్దరి మధ్య నలిగిపోతోంది, బాగా మోసపోతోంది కూడా. అతను కూడా ఇక్కడే ఉన్నాడు. అట్టే విశేషాలేం జరగలేదు. కుంతి కిరణ్మయితో చిత్రగృహంలో ప్రవేశించబోతోంది. మిగిలిన వివరాలు రెండు మూడు రోజుల్లో తెలియచేస్తాను. ప్రతాప్ ఆ కాగితాన్ని తిరిగి తీసుకుపోయి యథాస్థానంలో పడేశాడు. మళ్ళీ తిరిగి వచ్చి తన స్థానంలో కూర్చున్నాడు. కానీ అతని మనసులో అనేక సమస్యలు చెలరేగుతున్నాయి. ముఖ్యంగా ఈ యువతి ఎవరో, తనకు మిత్రువో శత్రువో తెలియకుండా ఉంది. కిరణ్మయి మీదకి అతని మనసు మరలగానే హృదయాన్ని బాధ ఆవరించింది. పాపం అమాయకురాలు ఎన్ని బాధలు అనుభవిస్తోందో. అటు సరిగ్గా అర్థం కాని ఆ ఉత్తరంలోని విషయాలు, అటు ఏం చేయాలా అన్న సమస్య ప్రతాప్ మనస్సును పీడించసాగాయి. ఆలోచిస్తూ అలాగే కూర్చున్నాడు. ఇంతలో పలహారం తీసుకుని ఆ యువతి గదిలోకి వచ్చింది. స్వయంగా ఆమె ఫలహారం తేవటం చూసి ప్రతాప్ ఆశ్చర్యపోయాడు. దాసీలు లేరా, లేక కావాలని తనే తెస్తోందా? ఇందులో ఏదైనా విశేషముందేమో. అయినా ప్రతాప్ మనస్సు ఇంకా అంతకంటే ఎక్కువ ఆలోచించలేకపోయింది. తనకు అపాయం తలపెట్టేదైతే ఈ యువతి తనను రెండు అపాయాల నుంచి ఎందుకు రక్షిస్తుంది అనుకున్నాడు ప్రతాప్. ఆకలిగా ఉంది కూడా. పలహారం స్వీకరించి ఆమె ఇచ్చిన మంచినీళ్లు తాగేశాడు. ఏదో కొత్త బలం అతనిలో ప్రవేశించింది. ఇక వెళతానంటూ బయటికి అడుగు పెట్టాడు గదిలోంచి. గది బయట తనకెదురుపడిన ఒక వ్యక్తిని చూడగానే ఆశ్చర్యంగా అక్కడే నిలబడిపోయాడు. మరి ఇక నగరానికి రాయదుర్గం కోటకు ఎట్టి సంబంధమూ లేదు. మహారాజు రాజకుమారునితో తదితర ముఖ్యులతోనూ కోటలో ఉంటారు. ఆ కోట చుట్టూ ఎత్తుగా ఉన్న ప్రహరీ గోడ కోటకు నగరాన్ని వేరు చేస్తుంది. ప్రజలకు ఆ కోటలో జరిగే విషయాలకు సంబంధం లేదు. కోటలో ప్రవేశించడానికి ప్రధాన ద్వారంగాక కొన్ని రహస్య మార్గాలు కూడా ఉన్నాయి. వాటి విషయం ఎక్కువ మందికి తెలియదు. ఎత్తైన ప్రహరీ గోడ మధ్య విశాలమైన ప్రదేశంలో కోట కాక అనేక భవనాలున్నాయి. ఆ భవనాలు బలమైన కొండరాళ్లతో నిర్మించబడ్డాయి. అందులో ఒక పక్క రాజపరివారం ఉంటుంది. మరో పక్కగా ఉన్న భవనాల్లో కొందరు ఖైదీలున్నారు. వారికి పక్కగా ఉన్న ఇళ్లల్లో కిరణ్మయి, కుంతి, పార్వతి మొదలైన వాళ్ళు ఉన్నారు. ఒక పక్క వాళ్ళు మరో పక్కకు పోకుండా గట్టి బందోబస్తు చేయబడింది. అన్ని పక్కల భటులు కాపలా కాస్తూ ఉంటారు. నాలుగో పక్కగా ఒకే ఒక ఇల్లుంది. అదే చిత్రగృహం. దానికి ఎప్పుడూ తాళం వేసుంటుంది. ఇద్దరు భటులు విచ్చుకత్తులతో నిత్యం కాపలా కాస్తూ ఉంటారు. ఆ ఇంట్లో ఏముందో, విశేషం ఏమిటో ఎవరికీ తెలియదు. దాని ప్రాంతాలకు వెళ్ళటానికి కూడా అందరూ భయపడతారు. ఆ గృహంలోంచి ఎక్కడికైనా రహస్య మార్గాలున్నాయేమోనని కొందరు అనుమానం. ఏదేమైనా దాని రహస్యాలు ఎవరికీ తెలియవు. వీటన్నిటి మధ్యగా బలమైన కోట ఉంది. దానిలో ప్రవేశించడానికి ముఖద్వారం తప్ప ఎటువైపు నుంచి దారులు కనిపించవు. నల్ల రాళ్లతోనూ చలువ రాళ్లతోనూ నిర్మించబడిన ఆ కోట అంతంత మాత్రంగా శత్రువుల చేత చిక్కటం దురూహ్యం. ఆ కో కోట చుట్టూ కందకం తవ్వబడి ఉంది. దాని నిండా నీళ్లు. శత్రువుల కోటను సులభంగా ఆక్రమించుకోవటానికి వీలు లేని ఏర్పాట్లన్నీ చేయబడ్డాయి. రాయదుర్గం కోట దేశంలోని బలమైన కోటలో ఒకటని ప్రసిద్ధి పొందింది. అక్కడేవో వింతలు విచిత్రాలు జరుగుతున్నాయని అందరి అనుమానం. కానీ అదేమిటో సరిగ్గా ఎవరూ తెలుసుకోలేకపోయారు. రాయదుర్గం మహారాజుకి శత్రు భయం లేదు. తన దుర్గాన్ని ఎవరూ జయించలేరని ఆయన ధీమా. ఆయన స్వయంగా పరాక్రమవంతుడు, రాజకుమారుడు. కిషోర్ కూడా బలవంతుడే. వాళ్ళ చేతి కింద పెద్ద సైన్యం ఉంది. యుద్ధ విద్యలో ఆరితేరిన సైన్య అధిపతులు, తంత్రాలకు కుయుక్తులకు పేరుగాంచిన గూఢచారులు, చక్కని సలహాలనిచ్చి రాజ్యాన్ని సక్రమ పద్ధతిలో నడిపించగల మంత్రులు వాళ్ళ దగ్గర ఉన్నారు. మహారాజు స్వయంగా నగరంలోకి వెళ్ళి ప్రజలకు అవసరమైన విషయాలు పరిశీలించి వస్తూ ఉంటాడు. ప్రజలకు అనుగుణంగా పరిపాలన కొనసాగించడంలో ఆయన నేర్పరి. నగరంలోని వాళ్ళు కోట లోపలికి ప్రవేశించడానికి వీలు లేకపోయినా రాజమార్గంలోని వాళ్ళు నగరాలు తిరగటానికి అన్ని వసతులు సమకూర్చబడ్డాయి. కిరణ్మయి గురించి రాయదుర్గం మహారాజు విన్నాడు. అంతకంటే అందమైన రాజకన్య మరొకటి లేదని ఆయనకు గూఢచారుల ద్వారా తెలిసింది. ఆమెను ఎలాగైనా బంధించి తీసుకొచ్చి తనను తనకు కోడలుగా చేసుకోవాలని ఆయన ఆశించాడు. కిరణ్మయి ప్రతాపును ప్రేమిస్తోందన్న విషయం కూడా ఆయనకు తెలుసు. తాను కిరణ్మయిని తీసుకొస్తే నరేంద్ర మహారాజు తన మీద దండెత్తి రావడానికి అవకాశం ఉందని ఆయన ఊహించాడు. అయితే అపారమైన శక్తి సంపదలున్న ఆయనకు నరేంద్ర మహారాజును సులభంగా జయించగలనన్న ధైర్యం ఉంది. అందుకు తగిన ఏర్పాట్లు ముందుగానే చేసుకున్నాడు కూడా. ఇక కిరణ్మయి రాయదుర్గంలోకి తీసుకురాబడింది. తర్వాత కొద్ది రోజుల్లోనే రాజకుమారుడు మాయమయ్యాడు. అది నరేంద్ర మహారాజు గూఢచారులు చేసిన పని అయి ఉంటుందని గుర్తించారు అందరూ. అయినా నరేంద్ర మహారాజుతో ఒకసారి యుద్ధం చేసి తమ తమ బలాలను తేల్చుకోవాలనుకున్నాడు. అందుకే యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేశాడు. సంగ్రామానికి సర్వసన్నాహాలు చేసుకున్నారు కూడా. అందరితో ఆయన అంతటితో ఊరుకోలేదు. తన కుమారుడు వాళ్ళ దగ్గర బందీగా ఉన్నాడు. అందుచేత ప్రతాపుని తనకు బందీగా తేవటానికి తన రాజ్యంలో పేరు పొందిన ఒక గూఢచారిని పంపాడు. కానీ అతని ప్రయత్నం నెరవేరలేదు. ప్రతాప్ కోసం వెతకటానికి బయలుదేరిన మంత్రవాది జయంతులు మారువేషాలతో తమ డేరాల్లోంచి బయలుదేరారు. రెండు గుర్రాలు శరవేగంతో రాయదుర్గం కేసి పరుగు తీశాయి. చట్టంగా ఉన్న కేకారణ్యాన్ని దాటుకుంటూ కోటను సమీపించారు. ఇక గూఢచారులకు రహస్య కృత్యాలను నెరవేర్చేవారికి రాత్రిపూటే పని. అందులోనూ ఆ రోజు చీకటి రాత్రి. దానికి తోడు ఆకాశం నిండా దట్టంగా మబ్బులు పట్టాయి. వర్షం ఎప్పుడు పడుతుందా అని అనిపిస్తోంది మబ్బుల్ని చూస్తే. ఆ చీకట్లో రెండు గుర్రాల మీద కోట దగ్గరికి వెళ్ళిన జయంత్ మంత్రవాది గుర్రాలను దిగారు. గుర్రాలను అక్కడ వదిలి ఇద్దరూ కాలినడకన కోట పక్కగా కొంత దూరం నడిచారు. ఎత్తుగా ఉన్న ఒక కొండను దాటి రెండో కొండను సమీపించారు. అక్కడ ఉన్న ఒక సన్నని దారి గుండా ఇద్దరు లోనికి వెళ్ళారు. బాగా చీకటిగా ఉంది. ఆ చీకటిలో మంత్రవాది జయంతికి సన్నగా ఉన్న మరో మార్గం వెంట తీసుకుపోయాడు. ఇలా వాళ్ళిద్దరూ చాలాసేపు నడవలసి వచ్చింది. చివరికిద్దరూ కోటకు ఉత్తరము పక్కనున్న ప్రహరీ గోడ దగ్గరికి చేరారు. అక్కడ కాసేపు నిలబడి అటు ఇటు చూశారిద్దరు. కోట లోపలికి ప్రవేశించి ప్రతాప్ జాడ కనుక్కురమ్మని తంత్రవహి చెప్పిన తర్వాత ఆ రాత్రే మంత్రవాది ఒంటరిగా బయలుదేరి వెళ్ళి కోట లోపలికి ప్రవేశించడానికి మార్గం కోసం ప్రయత్నించాడు. ఆ ప్రభుత్వం ఆ ప్రయత్నం నెరవేరగానే వెంటనే వెనక్కి తిరిగి వచ్చాడు. మరునాటి రాత్రి జయంతును కూడా వెంట తీసుకుని బయలుదేరాడు. ఆ ఇద్దరూ నిలబడిన చోట మంత్రవాది దేనికోసమో వెతకసాగాడు. ఆ ప్రదేశం చాలా భయంకరంగా ఉంది. అది నగరానికి కూడా పూర్తిగా ఉత్తర దిశ కావటం చేత దానిని శ్మశానంగా అందరూ ఉపయోగిస్తున్నారు. ఇక్కడ పుర్రెలు, ఎముకలు అనేకం పడున్నాయి. వరుసగా ఆమెకు గోరీలు కూడా నిర్మించబడి ఉన్నాయి.
ప్రహరీ గోడ ప్రక్కగా మొత్తం తొమ్మిది గోరీలు ఒకే వరుసలో ఒకే మాదిరిగా నిర్మింపబడి ఉన్నాయి. ఆ గోరీల దగ్గర మంత్రవాది చీకట్లో దేనికోసమో వెతుకుతున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో గుర్రపు డెక్కల చప్పుడు వాళ్లకు వినిపించింది. మంత్రవాది కంగారుగా అక్కడి నుంచి ఓ పక్కకు పరుగు తీశాడు. జయంత్ అతనిని అనుసరించాడు. ఇద్దరూ కొంచెం దూరంలో ఉన్న లోయ వెనక దాక్కుని ఆ చప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో వినసాగారు. కాసేపటికి ఆ చప్పుడు వినిపించడం ఆగిపోయింది. ఇద్దరూ ఊపిరి బిగబట్టి ఆ కటిక చీకటిలో అటూ ఇటూ చూడసాగారు. ఇక మున్ మండుతున్న కొవ్వొత్తిని చేత్తో పట్టుకుని ఒక వ్యక్తి శ్మశానం గుండా ఆ గౌరీల వైపు వస్తున్నాడు. కొవ్వొత్తి ఆ వ్యక్తికి దారి చూపడానికే ఉపయోగిస్తుంది కానీ దాని కాంతిలో అతని మొహం మాత్రం స్పష్టంగా కనిపించడం లేదు. ధరించిన దుస్తులు మాత్రం కనిపిస్తున్నాయి. వాటిని బట్టి ఆ వ్యక్తి పురుషుడేనని మంత్రవాది గ్రహించాడు. ఆ ఆ వ్యక్తి తిన్నగా గోరీలలో మధ్యగా ఉన్న గోరీ దగ్గరికి వెళ్ళాడు. దానికి ఓ పక్కగా ఉన్న నల్లరాతిని తన బలమంతా ఉపయోగించి కదిలించాడు. వాడు కొంచెం కదిలించి అది కొంచెం కదిలింది. దాన్ని మరింత పక్కకు నెట్టి అతను లోపలికి అడుగుపెట్టాడు. ఇక తర్వాత కాసేపటికి మామూలు ప్రకారం ఆ రాయి మూసుకుపోయింది. ఆ వ్యక్తి ఏమైంది తెలియదు. మళ్ళీ నల్దిక్కుల నిశ్శబ్దం ఆవరించింది. మంత్రవాది జయంత్ వెనక నుంచి ఆ యువతలకు వచ్చి ఒక్కసారి నాలుగు వైపులా చూశారు. ఇదే మనం లోపలికి వెళ్ళవలసిన దారి, దానికోసమే నేను వెదికాను, ఇప్పుడు నాకు స్పష్టంగా తెలిసింది అన్నాడు మంత్రవాది. ఇప్పుడు లోపలికి వెళ్ళింది ఎవరో? జయంత్ అడిగాడు. ముఖం కనిపించలేదుగా. ఈ దారి ఎక్కడికి వెళ్తుంది? కోటకు ఉత్తరం దిక్కుగా ఉన్న చిత్రగృహంలోకో దాని పక్కకో వెళ్తుంది. మరి ఇప్పుడు ఎవరో లోపలికి వెళ్ళారు కదా, మనం వెంటనే వెళ్ళటం మంచిదేనా? జయంత్ అనుమానంగా అడిగాడు. కాసేపు ఆగుదాం, ఒక పావు గంటలో అతను లోపల నుంచి బయటికి రాకపోతే మనం మనం కూడా లోపలికి వెళ్దాం అన్నాడు మంత్రవాది. పోనీ అతనొక్కడు, మనమిద్దరం ఉన్నాగా, నువ్వేం చేయగలవు? మనల్ని ఏం చేయగలడు అతను? వెళ్దాం అంటూ జయంత్ ధీమాగా అన్నాడు. ఎందుకైనా మంచిది, కాసేపు చూసే వెళదాం, ఇప్పుడు తొందర ఏమీ లేదుగా అంటూ మంత్రవాది జయంత్ని ఆపాడు. పావుగంట గడిచింది. ఎవరూ ఆ గో గోరీలోంచి బయటికి రాలేదు. మంత్రవాది జయంత్ నెమ్మదిగా ఆ గోరీ దగ్గరికి నడిచారు. మంత్రవాది బలమంతా ఉపయోగించి రాతిని పక్కకు నెట్టాడు. ఇద్దరు లోపలికి అడుగులేశారు. మంత్రవాది వెనక నుంచి మళ్ళీ ఆ రాతిని యథాప్రకారం మూసివేశాడు. గాఢ అంధకారం, కళ్ళు పొడుచుకున్నా ఏమీ కనిపించడం లేదు. మంత్రవాది తన జేబులోంచి చిన్న పెట్టెను బయటికి తీశాడు. అందులోంచి కొవ్వొత్తి తీసి వెలిగించాడు. ఆ వెలుగులో వాళ్లకు సొరంగం మాత్రం స్పష్టంగా కనపడింది. సరదాగా మెట్లున్నాయి వరుసగా, అవి క్రమంగా కిందకి దిగిపోతున్నాయి.
గాఢ అంధకారం, కళ్ళు పొడుచుకున్నా ఏమీ కనిపించడం లేదు. మంత్రవాది తన జేబులోంచి చిన్న పెట్టెను బయటికి తీశాడు. అందులోంచి కొవ్వొత్తి తీసి వెలిగించాడు. ఆ వెలుగులో వాళ్లకు సొరంగం మాత్రమే స్పష్టంగా కనపడింది. వరుసగా మెట్లున్నాయి. అవి క్రమంగా దిగిపోతున్నాయి. మంత్రవాది ముందు, తర్వాత జయంత్ మెట్ల మీదుగా కిందకు దిగారు. అలా ఒక మలుపు తిరిగి నాలుగైదు మెట్లు దాటేసరికి ఒక తలుపు కనిపించింది. దానికి తాళం వేసి లేదు. మంత్రవాది దానిని నెట్టారు. అది తెరుచుకుంది. ఎదురుగా ఒక పెద్ద గది కనిపించింది. ఇద్దరు ఆ గదిలోకి ప్రవేశించి వెనక తలుపు మూసేశారు. మంత్రవా మంత్రవాది ఎందుకైనా మంచిదని తన కొవ్వొత్తిని ఆర్పేశాడు. దానిని తిరిగి పెట్టెలో పెట్టి దాచేశాడు. ఇక ఆ గదికి ఒక పక్కగా తలుపు ఉంది. రెండో పక్కన రెక్కలు లేని కిటికీ ఉంది. ఇద్దరు ఆ గదిని పరీక్షిస్తూ కాసేపు అక్కడే నిలబడ్డారు. ఇంతలో ఎక్కడి నుంచో పెద్ద పెద్ద కేకలు అకస్మాత్తుగా వినిపించాయి. ఆ అరుపులు ఏమిటో వీళ్ళకి స్పష్టంగా వినిపించలేదు. కానీ కిటికీ గుండా ఏదో కాంతి గదిని అంతటినీ ఆక్రమించింది. ఆ వ్యక్తులు ఈ గదిలోకి ప్రవే వస్తారేమోనని జయంత్ మంత్రవాది భయపడ్డారు. మంత్రవాది తెరిచి ఉన్న తలుపులకి అవతల వైపున గడియ వేశాడు నిశ్శబ్దంగా. గది ఇంకా వెలుతురు పడుతూనే ఉంది. అయితే యువతల వైపున అరుపులు మాత్రం ఆగిపోయాయి. క్రమంగా కొంతసేపటికి గదిలోంచి మిల్లర్లు కూడా గదిలోంచి వెలుతురు కూడా అంతరించింది. మంత్రవాది జయంత్ ఆ గది తలుపులు తీసుకుని అవతల వైపుకు వెళ్ళారు. అదొక పెద్ద హాల్లో ఉంది. మధ్యలో రెండు పెద్ద పెద్ద స్తంభాలు ఉన్నాయి. అందులో ఒక స్తంభానికి ఒక వ్యక్తి కట్టివేయబడున్నాడు. ఒంటి నిండా గాయాలే. కత్తితో ఎవరితో ఎవరితోనో ఎవరో పొడిచినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. తల ఒక పక్కకు ఒరిగిపోయి ఉంది. బారుగా పెరిగిన గిరజాల జుట్టు ముందుకు పడి మొహాన్ని కప్పేసింది. ఆ వ్యక్తి చనిపోయాడో లేక స్పృహ తప్పున్నాడో తెలియటం లేదు. మంత్రవాది అతని దగ్గరికి వెళ్ళి మొహం మీద జుట్టు తొలగించి చూశాడు. కానీ అతనెవరో మంత్రవాదికి తెలియదు. మనం చూస్తూ ఉండగా ఇక్కడికి వచ్చిన వ్యక్తి అయి ఉండొచ్చు అన్నాడు జయంత్. ఏమో అంటూ మంత్రవాది అతని ముక్కు దగ్గర చేయిపెట్టి చూశాడు. ఇంకా ఊపిరాడుతూనే ఉంది, స్పృహ తప్పిపోయింది అంతే అన్నాడు అతను. కట్టు ఊడదీసి కింద పడుకోనిద్దామన్నాడు జయంత్ జాలిగా. మంత్రవాది జయంత్ను వారిస్తూ అన్నాడు, అది మనం ఇప్పుడు చేయవలసిన పని కాదు. మనం మనం ఆ పని చేస్తే ఎవరైనా ఇక్కడికి వచ్చి చూసినప్పుడు మన రహస్యం బయటపడుతుంది. ఎవరో ఎక్ ఇక్కడికి వచ్చి వెళ్ళినట్టు వాళ్ళు గ్రహిస్తారు. ఈ ఇంటికి చుట్టూ కాపలా పెట్టిస్తారు. మనం వాళ్ళ చేతుల్లో చిక్కక తప్పదు. మన ప్రాణాలకే అపాయం. ముందు మనం ప్రతాప్ గారి జాడ తెలుసుకోవాలి. ఆ తర్వాత అటువంటి పనులు చేయొచ్చు. అవును అంటూ జయంత్ మంత్రవాది చెప్పిన దానికి అంగీకరించాడు. అయితే పద, తర్వాత గదిలోకి వెళ్దాం అన్నాడు నెమ్మదిగా. మంత్రవాది ఎదురుగా ఉన్న కిటికీలోంచి అవతల వైపుకు చూశాడు. అతని అక్షరాలని కుంకుమ లేదు, కంతు లేదు. ఒక అడుగు వెన అతని ఆశ్చర్యానికి అంతు లేదు. ఒక అడుగు వెనక్కి వేసి జయంత్ వంక విచిత్రంగా చూశాడు. ఆతృత కొద్దీ జయంత్ కూడా కిటికీ దగ్గరికి వెళ్ళి అవతల వైపుకు చూశాడు. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగాడు. మరి అంతగానో ఆశ్చర్యం ఏమిటో మనం తర్వాయి భాగంలో విందామండి. Thank you.